బాధ్యులకు, సభ్య సంఘాలకు ఉద్యమ అభినందనలు. ఐక్య ఉద్యమం ఏర్పాటు చేసుకోవడానికి చాలా కాలమే పట్టింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశీలనకే ఎక్కువ సమయం పట్టినట్టుంది. అందరూ మనదే అనుకున్నారు. రెండు వేల పద్నాలుగులో మనమే తెచ్చినామని మనం అనుకున్నాం, అంతా అయిపోతుంది అనుకున్నాం. ధర్నా చౌక్ ఉండదంటే ధర్నాలు ఉండవని అనుకున్నాం. కానీ పదేళ్లలో ఏం జరిగిందో తెలుసుకున్నాం. పదేళ్ల విధ్వంసాన్ని నేను బాగు చేస్తా, మొత్తం వ్యవస్థలను అభివృద్ధి చేస్తా, మీ ఎమ్మటి నేనుంటా అని నమ్మబలికి మేనిఫెస్టోలో పెట్టి, మేనిఫెస్టో ఏర్పాటులో కూడా పౌర సమాజ ప్రతినిధులను సభ్యులుగా పెట్టి మన డిమాండ్లన్నీ మేనిఫెస్టోలో పొందుపరిచిన సందర్భంలో మన డిమాండ్లు మనమే రాసుకున్నాం కదా, పరిష్కారం అవుతాయని పంతొమ్మిది నెలలు వేచి చూసిన తర్వాత ఎవరున్నా ఒకటే, పాలక వర్గాల స్వరూపం స్వభావం ఒక్కటే అనేది సిద్ధాంతాలు తెలిసిన వ్యక్తులు చెప్తుంటారు. కానీ మనకు మధ్యతరగతి మనస్తత్వంగా ఉపాధ్యాయులుగా వాడు చేయకపోతే వీడైనా చేస్తాడు కదా, ఈయన ఉనికికి భంగం కలుగుతుంది కదా అని ఎక్కడో మనకు ఆశ ఉంటుంది. ఆశతోటే ఇన్ని రోజులు ఉన్నాం. చివరికి ఆశ భంగం అయిన తర్వాత ఈ ఐక్య ఉద్యమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆలస్యంగా అయినా ఈ పిలుపు స్పందించి వచ్చిన మీ అందరికీ ఉద్యమ అభినందనలు. ఒక్కసారి ఈ ధర్నా శిబిరంలో నూట ఇరవై నూట ఇరవై ఐదు మంది ఉన్నారు. ఈ జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఉపాధ్యాయులు ఉన్నారు. ఇందులో నలభై మూడు శాతం ఉపాధ్యాయులు ఉన్నారు, రిక్రూట్మెంట్లో ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు. అన్ని రంగాలకు సంబంధించిన ఉపాధ్యాయుల సమస్యలు ముప్పై ఒక్క సమస్యలు ఉన్నాయి. ఒక సమస్య పోతే ముప్పై సమస్యలు. విద్యా వ్యవస్థలో పన్నెండు రకాల పాఠశాలలు ఉన్నాయి. పన్నెండు రకాల పాఠశాలలకు సంబంధించిన సమస్యలని ఇందులో పెట్టాం. ఎక్కడ లేని ఆపాచన, ఎక్కడ లేని ఒక దూరదృష్టి మనలాంటి సంఘాలకు ఉంటాయి. అందరూ మా వాళ్ళే, వాళ్ళ సమస్యలు కూడా పెట్టాలి, బాధిత ఉపాధ్యాయులే అనుకొని చాలా ప్రజాస్వామ్య దృక్పథంతో, సామాజిక దృక్పథంతో అన్ని యాజమాన్యాల సమస్యలు పెడతాం. కానీ ధర్నాకు పిలిపిస్తే ఆయా సంఘాల సభ్యులు, మండల పరిషత్, జిల్లా పరిషత్ టీచర్లు తప్ప మోడల్ స్కూల్ సమస్యలు పెడితే రారు, త్రీ నైంటీ ఎయిట్ పెడితే రారు, త్రీ సెవెంటీన్ పెడితే రారు.
కేజీబీ పెడితే కొద్దిమంది ప్రతినిధులు వస్తారు. అంటే ప్రభుత్వం ఏమైతే అనుకుంటుందో అది సక్సెస్ అవుతుంది. ఇంకా కొత్త కొత్త సంఘాలు పుట్టుకొస్తున్నాయి. సంఘాలు ఏర్పడడం ప్రజాస్వామిక దృక్పథమే. కోరికలు తీరకపోతే సంఘాల ఏర్పాటును ఎవరు అడ్డుకోలేరు, రాజ్యాంగ ప్రకారం రావాల్సిందే. కానీ ఆయా సంఘాలు ఆయా సంఘ సభ్యుల శ్రేయస్సు కొరకై, సమస్యల పరిష్కారం కొరకై పనిచేయాల్సిన సందర్భంలో ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఒక నాలుగేళ్ల కింద స్థితప్రజ్ఞతో చెప్పాను, సిపిఐ సంఘం ఇంకా ఉండాలనుకుంటున్నావా, నీ నాయకత్వం అయిపోవాలి, నీ నాయకత్వం వద్దు ఇక అని అంటే సిపిఎస్ పోవాలని కోరుకోవాలని చెప్పాను. కానీ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఎప్పటిదాకా అవుతుందో తెలియదు. ఆయా సంఘాలు కూడా వ్యక్తిగతంగా క్యాడర్ సంఘాలు, సమస్యలతో ఏర్పడ్డ సంఘాలు కూడా సమస్యల పరిష్కారం కోసం చేసే సందర్భంలో ప్రధాన సంఘాలతో కలవాల్సిన అవసరం, బాధ్యత ఉందని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇందులో ముప్పై ఒక్క డిమాండ్ పెట్టారు. ఒక డిమాండ్ రేపు మాపు పరిష్కారం అయితే కావచ్చు పదో తారీఖు వరకు. ఇందులో డిమాండ్లు గతం నుంచి పెట్టినే, ఇందులో కొత్త ఏమి కాదు. నిజంగా మనని ఎంత నమ్మబలికిచ్చారు, ఏమి చేశారు అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగుల ఆత్మహత్యలు కాస్తంత తగ్గినాయి అనేదే డేటా చెప్తుంది. ఎవరి ఆత్మహత్యలు పెరిగినాయి అని అంటే రిటైర్డ్ పర్సన్స్ ఆత్మహత్యలు పెరిగినాయి. ఇప్పుడు చెప్పారు, బెడ్ మీద ఉండి బెడ్ మీద ఉండి నాకు వస్తుందా రాదా అని బతినాడుతున్న సందర్భంలో లచ్చిరెడ్డి గారు జేఏసీ చైర్మన్, తహసీల్దార్ల సంఘ నాయకుడు రమేష్ ఇద్దరు పోయి హాస్పిటల్ పోయి బెడ్ మీద పోయి ఇంతో అంత ఆర్థిక సహకారం చేసి వచ్చారు. ఆయన చనిపోయాడు. అంటే రిటైర్డ్ అయిన తర్వాత ఎన్నో ఆశలు ఆశయాలు ఉంటాయి. ఒక్క రూపాయి దమ్మిడి ఇవ్వకపోతే ఎట్లా జీవిస్తారు, ఎట్లా బతుకుతారు, ఏందనేది కనీసం సోయిలేని ప్రభుత్వాలు, సోయిలేని నాయకత్వం ఉండడం ఒక దురదృష్టకరం. దీన్ని నేరుగా ప్రభుత్వం వద్ద వినిపించకపోవడం, ఒక ఉద్యమ నేపథ్యంతో గట్టిగా పిడికిలు బిగించి మాట్లాడలేకపోవడం ఇప్పుడున్నటువంటి జేఏసీ నాయకత్వానికి అది తగదనేదే చెప్పాల్సిన అవసరం ఉండే. గత జేఏసీ నాయకత్వం గత ముప్పై ఏళ్ళుగా చూస్తున్నాం, ఏ డిమాండ్ పెట్టినా ఏం పెట్టినా కనీసం మొదటి నుంచి మూడు నాలుగు డిమాండ్ పరిష్కారం అయ్యేది, ఒక హుందాతనం ఉండేది. ఇప్పుడు గట్టిగా మాట్లాడితే రిటైర్డ్ అయిన తర్వాత నా పరిస్థితి ఏందో చాలా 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 లో వాయిస్తో మాట్లాడుతున్నారు. ఏమి మీరు ఎన్జిఓ ప్రతినిధి కదా, ఎప్పుడు లేని రెండు వందల ఆరు సంఘాలకు నాయకత్వం ఇస్తున్నారు కదా, మీరు ఎందుకు సరాయించడం లేరు, మీరు ఎందుకు ఉద్యమ పోరాటాన్ని విరమించారు, వాయిదా వేసుకున్నారు అంటే మాకు మాకు ఎన్నో ఉంటాయి. చాలా స్పష్టంగా చెప్తున్నా మిత్రులారా, నేను అడిగినాయి నాతో మాట్లాడి చెప్తున్నా, మాకు మాకు ఎన్నో ఉంటాయి. మాకు పలానా మంత్రి దగ్గర మిత్రుడు, ఆయన వచ్చి మాట్లాడాడు, అనివార్యమైంది, ఏం చేద్దాం, అనివార్యమైంది, ఇంకోసారి చూద్దాం.
అనేటువంటి ఆ ఒత్తిళ్లకు తలొగ్గినంటే నువ్వు ఎట్లా నాయకత్వం అవుతావు? పది లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్లు ఉన్నారు ఇక్కడ ఈ రాష్ట్రంలో. మొత్తం లెక్క వేస్తే ఇప్పుడు పదిహేను లక్షలు అంటున్నాడు ఆయనే మారం జగదీశ్వరరావు. ఈ పదిహేను లక్షలకు ప్రాతినిధ్యం వహించే సంఘాల బాధ్యుడు ఎంత పెద్దగా మాట్లాడాలి, ఎంత గట్టిగా మాట్లాడాలి. ఒక పిలిపిస్తే ప్రభుత్వం గడగడలాడాలి, ఎందుకు పిలిచి మాట్లాడాలి. కానీ ఇప్పుడు ఏం చేసిన టెక్నికల్గా మనం పట్టించుకోవడం ఏం పట్టించుకోవడం లే, సీరియస్నెస్ లేదు. అందుకే ఈ ధర్నా శిబిరంలో చెప్పా, మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఉపాధ్యాయులలో టెన్ పర్సెంట్ అని వస్తే మూడు వందల ఎనభై తొమ్మిది అవుతారు, ఫైవ్ పర్సెంట్ అని వస్తే అందులో సగం అవుతారు. ఎట్లా ఉద్యమాలు విజయవంతమైతో ఆలోచన చేయండి, ఎవరికి ఎవరు తోడు ఆలోచన చేయండి. మన డిమాండ్ల సాధన అనేది మన గొంతు పెకిలించి మాట్లాడితే తప్ప, మన హాజరు పెరిగితే తప్ప ఏవి కాదు అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఉంది కాబట్టే అక్కడ వాళ్ళు ప్రభుత్వంతో దోబూచులాడుతూ రిటైర్మెంట్ తర్వాత తమ జీవితాన్ని సెటిల్ చేసుకోవడం కోసమే ఈరోజు గత దశాబ్ద కాలంగా జేఏసీని అంటిపెట్టుకుని ఉన్నారనేది రుజువులు, అనేక రుజువులు ఉన్నాయి. రిటైర్డ్ అయిన ఏ జేఏసీ నాయకుడు కూడా ఉత్తగా లేడు, ఏదో ఒకటి ప్రభుత్వంతో అంటగాగుతూ ఏదో ఒక పదవి తీసుకున్న సందర్భం మన కళ్ళ ముందు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ ఉపాధ్యాయుల సమస్యల్లో మరి చాలామంది రిటైర్డ్ అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు నుంచి రిటైర్డ్ అయిన తర్వాత దమ్మిడి లేకపోతే చాలామంది హఠాన్మరణం పొందడం, మానసిక ఇబ్బందులు పడడం అనేది ఇక్కడ పెన్షన్ ఆఫీసులో చూస్తుంటాం రోజు. నిజంగా వీళ్ళ ఉసురు తగలదా ప్రభుత్వానికి? వీళ్ళ పిల్లలు ఏం కావాలి, వీళ్ళకి ఎన్నో ఆశలు ఉంటాయి కదా, అది లేదు. అది ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది కదా. దాచుకున్న డబ్బులు దోచుకునే హక్కు నీకు ఎక్కడిది? జీపీఎఫ్ డబ్బులు నువ్వు ఎవడి దాచుకోవడానికి? ఇతర రంగాలకు ఎందుకు ఎందుకు మరలిస్తున్నావు? దీని వడ్డీ ఏమవుతుంది అడిగే పరిస్థితి లేదు. అంటే ప్రతి రూపాయి ప్రతి రూపాయి నువ్వు గతంలో ఒక రకంగా ఉండే సంక్షేమం ఉండే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు కానీ ఏవి కానీ తిరిగి ఐదేళ్లలో మళ్ళీ రావాలి రావడం కోసం మాత్రమే మన డబ్బులు ప్రజలకు పథకాల రూపంలో వెచ్చిస్తున్నారు. ఇది సహేతుకం కాదని చెప్పాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇద్దరిదాకా మిత్రుడు చెప్పాడు, నన్ను కోసుగా తింటారా కాల్సుగా తింటారా, నీ మాంసం ఎవరికి కావాలి, నిన్ను ఎందుకు కోయాలి, నీ కోత ఎవడు తింటాడు? ఇది కాదు కదా. అయ్యని అయ్యా ఒక ఇంట్లో అయ్యా నీ తిండి పెట్టలేండ్రా అని అంటాడా? అప్పు చేసో తప్పు చేసో ఏదో కాయ కష్టం చేసి ఉన్న పిల్లలు రెండు పూటలు ఒక్క పూటన ముద్ద పెడతాడు కదా. కానీ ఇట్లా బరితెగించి మాట్లాడే విధానం ఉంటే మనం ఏం చేస్తున్నట్టు, ఏం మాట్లాడుతున్నట్టు? ఇక్కడ రాష్ట్రంలో పదిహేను లక్షల మంది అని చెప్పుకుంటున్నాం కదా, ఎవరు సరాయించడం లేదు, ఎవరు మన తరపున ఇంకెవరైనా మాట్లాడతారా? మనం మాట్లాడకపోతే కింది నుంచి మన ఒపీనియన్స్ పోకపోతే అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు చాలామంది చాలా రకాలుగా ఇక్కడ మీరు చార్టర్ డిమాండ్ పెట్టారు, మల్లారెడ్డి గారు చెప్పారు చాలా విషయాలు. ఇందులో కొన్ని విషయాలు మీకు గుర్తుంచుకోండి. మనం రేపు రేపు ఈ ధర్నా శిబిరాలు కొనసాగాలి అని అంటే మనం ఉండాలి, ఉపాధ్యాయులు ఉండాలి, బడులు ఉండాలి. ప్రభుత్వం చాప కింద నీరులా. మనకు రెండు మూడేళ్లలో ఇంతమంది ఉపాధ్యాయులు ఉండరు, ఇన్ని బడులు ఉండవు. క్రమేణా ప్రభుత్వ బడుల సంఖ్య తగ్గుతుంది. ప్రభుత్వ బడుల పట్ల ప్రభుత్వానికి సాహిత్యాల ప్రేమ ఉంది. కొత్త రకం పేరుతో గారడీలు ఆడుతున్నారు. ఆ గారడీలు మనకు అర్థం కావట్లేవు. మన పిల్లలు అలా చేరితే సరిపోతుంది అనుకుంటున్నారు. ఆ పేర్లు ఎవరు అడగలేదు, ఏ సంఘం అడగలేదు. టీపీఎస్, టీఎఫ్ఎస్, ఇంటగ్రేటెడ్, ఆ రకం ఈ రకం ఎవడు అడగలే. వాడు గురుకులాలు పెడితే నువ్వు ఇంటగ్రేటెడ్ పెట్టినావు, ఎందుకు పెట్టావు అని అడిగితే దానికి ఇప్పటి వరకు బ్లూ ప్రింట్ లేదు ప్రభుత్వం దగ్గర. ఇంటగ్రేటెడ్ స్కూల్స్లో ఇరవై ఐదు ఎకరాలు, రెండు వందల కోట్లు, మరి అరవై రెండు రూములు, అన్ని రకాల గురుకులాలు. ఒక నియోజకవర్గంలో ఏ గురుకులాలు అయితే ప్రైవేట్ బిల్డింగ్లు ఉంటాయో అవన్నీ తీసుకొచ్చి ఒక క్యాంపస్లో పెడతారు. క్యాంపస్ ఒకటే, మూడు వేల మంది మూడు వేల ఐదు వందల మందికి భోజనాలు, గేమ్స్ ఇవన్నీ ఉంటాయి. అది ఎస్టీ బిల్డింగ్, ఇది ఎస్సీ బిల్డింగ్, ఇది బీసీ బిల్డింగ్, ఓసీ ఇది మైనార్టీ బిల్డింగ్. ఇది ఎక్కడ కథ? అంబేద్కర్ చెప్పింది ఏమిటి? ఒకే క్యాంపస్లో వాళ్ళు పిలుచుకునేది ఎట్లా? ఇది సాహిత్యం కాదు, శాస్త్రీయం కాదని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభుత్వం సరిగ్గా చెప్పడం లేదు. మల్లు భట్టి విక్రమార్క గారు ఒక రకం చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు పరిగిపోతే మరొక రకం చెప్తున్నారు. మళ్ళా నమోదు ఎట్లా, రిక్రూట్మెంట్ ఎట్లా, ఉపాధ్యాయులు అనేది స్పష్టత లేదు. అంటే ఈ రాష్ట్రంలో మీరు అర్థం చేసుకున్నారో లేదో మన జిల్లా సంగతి చెప్తాను. మన జిల్లాలో తొమ్మిది వందల పన్నెండు వందల ఏడు స్కూళ్ళల్లో మొత్తం ప్రైవేటు రకరకాలుగా తొమ్మిది వందల ఇరవై గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. నూట అరవై ఏడు మూతపడ్డాయి, ఒక్క బడి తెరుచుకోలే. నూట అరవై ఏళ్ళ నూట నలభై ఒకటి గిరిజన ప్రాంతాలే. ఏడు వందల అరవై ఎనిమిది స్కూల్స్ అని మొన్న ఎఫ్ఆర్ఎస్ నుంచి వస్తుంది. ఏడు వందల అరవై ఐదు స్కూళ్ళల్లో దాదాపు మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై రెండు స్కూల్స్ ఒకటి నుంచి యాభై లోపు ఉన్నారు, ఒకటి నుంచి యాభై లోపు ఉన్నారు. ఒకటి నుంచి ఐదుగురు పిల్లలు నమోదైన స్కూల్స్ ఎనభై స్కూల్స్ ఉన్నాయి. అంటే ఎనభై స్కూల్స్ వచ్చే సంవత్సరం క్లోజ్ అయిపోతాయి. అంటే నూట అరవై ఏడుకు ఎనభై జోడవుతాయి. అంటే రెండు మూడేళ్లలో ఈ జిల్లాలో దాదాపు సగం సగం స్కూళ్ళు పోతాయి. సగం స్కూళ్ళు పోయినాక డిఎస్సీలు ఎట్లుంటాయి, మనం ఎట్లుంటాం, మన డిమాండ్లు ఎక్కడ పోతాయి? మన డిమాండ్లు ఇవాళ కాకుండా రేపైనా సాధించుకోవచ్చు. విద్య విధ్వంసం అవుతుంటే ప్రభుత్వాలు రకరకాల పేర్లతో పెడుతుంటే మనం ఏమాత్రం వాటి పట్ల ఆలోచన లేకుండా మన ప్రజలకు చెప్పకుండా ఎందుకుంటున్నాం అర్థం చేసుకోవాలి. గురుకులాలు చాలామంది మాట్లాడారు. ఆరు లక్షల మంది పిల్లలు ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది పిల్లల్లో ముప్పై నాలుగు శాతం ముప్పై నాలుగు శాతం పిల్లలు మాత్రమే గవర్నమెంట్, అరవై ఐదు శాతం గవర్నమెంట్ స్కూల్స్ ఉంటే ముప్పై నాలుగు శాతం పిల్లలు మన దగ్గర ఉంటారు. కానీ ముప్పై నాలుగు శాతం స్కూళ్ళల్లో అరవై శాతం పిల్లలు ఉంటారు. పంతొమ్మిది లక్షల నలభై ఆరు వేల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో ఉంటారు.
అక్కడ నలభై లక్షల పైగా ప్రైవేట్ స్కూళ్ళు ఉంటారు. ప్రైవేట్ స్కూళ్ళ సంఖ్య ఎంత? పావు శాతం, మనం ముప్పావు శాతం. అంటే ఏమవుతుంది? బ్యాలెన్స్ ఏమవుతుంది? పిల్లలు అటు ఎందుకు పోతున్నారు? ఎవడు ఆలోచించాలి? ఏ శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించాలి? ఒక పక్క ఈ రకరకాల కొత్త పేర్లతో పెడితే బడి బంద్ అవుతుందంటే ఎవరు దాని దిక్కు దివానం లేదు. ఊరన్నప్పుడు బడి ఉండాలి, గుడి ఉండాలి. ఆ సోయి లేకుండా పోతే మన కళ్ళ ముందు బడి బంద్ అయితే ఏం మాట్లాడేకుంటున్నాం? ఖమ్మం జిల్లా ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఖమ్మం కలెక్టర్ ఒకే విద్యార్థి ఒకే విద్యార్థి ఒక ఉపాధ్యాయురాలు యూపీఎస్. మనలాంటి వాళ్ళు అయితే ఎప్పుడో మూసేసుకుని డిప్యుటేషన్ మీద ఎక్కడొక లోక మండల కేంద్రం, జిల్లా కేంద్రం వద్దు. కానీ ఓపికతో అక్కడ టీ పేరెంట్ నా ఊరు బడి బంద్ కావద్దని తన బిడ్డను ఆ స్కూల్కు రెండేళ్ళు ఒక్క విద్యార్థిని పంపిన తర్వాత, పేపర్లు వచ్చిన తర్వాత, న్యూస్ ఛానల్ వచ్చిన తర్వాత కలెక్టరు అందరూ విజిట్ చేసి ఐదు లక్షలు పెట్టి ఆ స్కూలుకు అన్ని రకాల వసతులు కల్పిస్తే ఆ అమ్మాయికి తోడు ఇప్పుడు పద్నాలుగు మంది అమ్మాయిలు బడి బతికింది. అది గుర్తుంచుకోవాలి. మనకి ఇరవై ఐదు జీవో వచ్చింది. ఇరవై ఐదు జీవోలో ఒకటి నుంచి పది మంది వరకు ఒక విద్యార్థి, ఒక ఉపాధ్యాయుడు ఉండాలనేది ఉన్నది. మనం అడగలేకపోతున్నాం. ఎందుకు బడి బంద్ అయితే ఇద్దరే ముగ్గురే ఉన్నారంటే, ఒక పక్క ఖమ్మం జిల్లా కలెక్టర్ ప్రభుత్వమే కదా, జిల్లా కలెక్టర్ చేశారు కదా. ఈ జిల్లాలో నూట నలభై గిరిజన ప్రాంతాల బళ్ళు బంద్ అయితే ఎవరు మాట్లాడతలేరు. ఏ ఒక్క బడి బంద్ కాదు. తీసుకున్న నేను డేటా తీసుకున్న ప్రకారం ఈ జిల్లాలో పద్నాలుగు వందల ముప్పై ఏడు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నారు. పద్నాలుగు ముప్పై ఏడులో దాదాపు పదిహేడు వేల మంది త్రీ టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఉన్నారు. పిల్లలు ఉన్నారు, ఎడిపోతున్నారు, ఎందుకు పోతున్నారు మనం అర్థం చేసుకొని ప్రభుత్వ యంత్రాంగం అక్కడ కనుక వస్తే ప్రతి బడి సజీవంగా ఉంటుంది, బడి బంద్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ప్రమోషన్లో మీరు చూశారు, జీరో ఎన్రోల్మెంట్ యూపీఎస్ను బంద్ పెట్టండి అన్నారు. అంటే బంద్ పెట్టడం వల్ల ఇప్పుడు రెగ్యులర్ ఉన్న లిస్టులోకి ప్రమోషన్ల సంఖ్య తగ్గుతుంది. మనమే అడగాలి, రేపు రిక్రూట్మెంట్కు జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ స్ట్రెంత్ పెట్టి రిక్రూట్మెంట్కి ఆ పోస్టులు పెట్టి ఇప్పుడు మొత్తం స్కూల్స్ చూపించండి అని మన డిమాండ్ ఉండాలి. ఇంకా నలుగురు ఉపాధ్యాయులకు ప్రమోషన్లు వస్తాయి. ఆ డిమాండ్ పెడితే కొంత ప్రయోజనకరంగా ఉంటుందని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. మరొక పక్క కొంత డేటా చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలో పది డైట్లు ఉన్నాయి. డైట్లు అంటే మనకు ఉపాధ్యాయులుగా తయారు చేసే శిక్షణ సంస్థలు. గత ముప్పై ఏళ్ళుగా అక్కడ భర్తీ లేదు. అంటే తయారయ్యే వస్తువులు తయారయ్యే చోట ఓ నాణ్యత లేదు. స్కూల్ అసిస్టెంట్ డిప్యుటేషన్ పోయి మరి బీఈడి డైట్ టెట్ చెప్తున్నారు. మనం ఎట్లా తయారు కావాలి? ఈ రాష్ట్రంలో పది డైట్లలో రెండు వందల ఎనభై ఆరు రెగ్యులర్ పోస్టులు ఉంటే పని చేసేది పదహారు మంది, రెండు వందల డెబ్బై పోస్టులు ఖాళీ. ఎట్లా విద్య బాగుపడుతుంది?
ఆరు వందల ముప్పై రెండు మండలాలలో ఉన్నది పదిహేను మంది ఎంఈఓలే, ముప్పై మూడు డిఓలలో ఉన్నది ఐదుగురే, డిప్యూటీ యోసులు యాభై ఐదులో ఉన్నది ఇద్దరు ముగ్గురు హైదరాబాద్ ప్రాంతంలో. ఇవన్నీ బంద్ అయినాయి. పర్యవేక్ష పోస్టులు పోయినాయి, పాఠాలు చెప్పేవాడు పోయినాయి. ఈ డిమాండ్ల వైపు కూడా మనం నిలబడాలంటే, బడులు బాగుపడాలంటే ఆ వైపు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరొక అంశం, ఒక ఉపాధ్యాయురాలు ఫోన్ చేస్తే ఏడుస్తూ ఉంటుంది. రెండేళ్ళు నేను కూడా బాధ్యతలు ఉన్నప్పుడు త్రీ సెవెంటీన్ సమస్య మీద చాలా సందర్భాల్లో వివాదాలకు గురైనాం. కొంతమంది టీచర్లతోటి, కొంతమంది ప్రేమకు పాత్రులైనాం. ఇప్పటికి రెండు వేల మూడు వందల మంది టీచర్సు భర్తలను వదిలి కొంతమంది, భార్యలను వదిలి కొంతమంది, కుటుంబ సభ్యులను వదిలి కొంతమంది దూర ప్రాంతాల్లో ఉంటున్నారు. మాట్లాడితే ఏడుస్తున్నారు. కమిటీ వేశారు, కమిటీ ఏం చెప్పింది ఎవరు లేరు, సంఘాలు స్పష్టంగా అడగడం లేదు, మా బతుకులు ఏం కావాలి, ఇంకా దూరమే ఉండాలని చెప్పి బాధపడుతున్నారు. త్రీ సెవెంటీన్ ఎవరిది తెమ్మని చెప్పలే, ఇదాకా చెప్పారు. నేను తెచ్చినా అని చెప్పి టెన్ టీవీ లైవ్లో ఒక ఆయన మాట్లాడాడు మాతో, చావరవి, నేను, ఆ నాయకుడు కూడా ఉన్నాడు. నేనే తెచ్చిన ఎస్ జోషి గారు, జోషి కాదు జోషి తర్వాత వచ్చిన ఆయన పిఎస్ మమ్మల్ని అడిగి ఇచ్చిండు అన్నారు. అంటే పద్నాలుగు మందిని చంపడానికి మీకు లైసెన్స్ ఇచ్చిండా? అప్పటికే పద్నాలుగు మంది త్రీ సెవెంటీ మీద చనిపోయారు, ఇంకా చనిపోతూనే ఉన్నారు. అది కూడా జెన్యున్ సమస్యగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఏ ఉపాధ్యాయుడు కూడా ఏ ఉపాధ్యాయుడు బాధపడవద్దు. బాధితుల పక్షాన ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ నిలవాల్సిన అవసరం ఉంది. మనం మన కోసం నిలబడాలి, మన వ్యవస్థ కోసం నిలబడాలి. లేనట్లయితే ఈ డిమాండ్లు ముందుగా బాధ్యతలు నిర్వర్తించాలి, తర్వాత హక్కులు. బాధ్యతలు అంటే బడులు ఉండాలి, బాధ్యతలు అంటే టీచర్లు ఉండాలి. ఊళ్ళో పిల్లలు ఉన్నప్పుడు బడెందుకు బంద్ అవుతుంది ప్రశ్నించాలి, ఊళ్ళో చైతన్యం చేయాలి. ఆ చైతన్యం చేయగలిగినట్లయితే బడి బాగుపడుతుంది, ఉపాధ్యాయులు వస్తారు. అవేమి లేకుండా ఇబ్బందికరంగా మాట్లాడుతు మాట్లాడుతున్నారు. ఈ మధ్యలో చూశారు, పేపర్లు వచ్చింది, కోర్టులో కూడా వచ్చింది, ఊరు బడులన్నీ గోదాములు అవుతున్నాయి, ఊరు బడులన్నీ గ్రామ పంచాయతీలు అవుతున్నాయి, ఊరు బడులన్నీ గడ్డి దొడ్లు అవుతున్నాయి. పేపర్లు వచ్చింది, హైకోర్టులో కూడా వచ్చింది. ఏమవుతుంది, కళ్ళతో చూస్తున్నాం. ఆ ఊర్లో పశువులు కట్టేస్తున్నారు, గడ్డివాలు పెడుతున్నారు, ధాన్యం పెడుతున్నారు, గుడ్డంగులు అవుతున్నాయి, గ్రామ పంచాయతీలు పెడుతున్నారు. అది అందుకోసం కాదు కదా, బడి బడి విధ్వంసం అయిపోతుంది కదా, ఇతర పనులకు ఉపయోగించబడుతుంది కదా. మరి మనం ఏం చేస్తున్నట్టు? మనం అంటే సమాజం ఏం చేస్తున్నట్టు? సమాజాన్ని మనం ఎందుకు మాట్లాడుతున్నాం? మనం మాత్రమే మాట్లాడగలగాలి. నాలుగు విషయాలు చేసిన వ్యక్తులుగా రేపు ఆ బడి తెరిస్తే అక్కడ ఇద్దరు పిల్లలు ఉంటే రేపు డిఎస్సిలో ఇద్దరు రెండు పోస్టులు వస్తాయి. ఇప్పుడు మొత్తం ప్రభుత్వం one is to nineteen one is to థర్టీకి బదులు లెక్క చెప్తుంది. మొత్తం ఎనాలిసిస్ చేస్తే నీ టీచర్లు డిఎస్సి అక్కర్లేదు, భవిష్యత్తులో ఇక ముప్పై సంవత్సరాలకు కూడా ఈ తెలంగాణలో టీచర్లు అవసరం లేదు. వన్ is to nineteen ఉన్నారు. వన్ is to nineteen అప్పుడు తక్కువ రేషియో తక్కువ ఉంది కదా, ఇంకా పోస్టులు ఎందుకని అంటున్నారు. అదే కరెక్ట్ అయితే కరెక్ట్ అయితే రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పూర్తిగా పూర్తిగా తగ్గుతుంది, రిక్రూట్మెంట్ తగ్గుతుంది, బడులు మూతపడతాయి.
కొత్త బళ్ళలకు పోతారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. విద్యలో అనేక సంస్కరణలు వస్తున్నాయి, అనేక మార్పులు వస్తున్నాయి. మిత్రులు చెప్పారు ఎఫ్ఆర్ఎస్, ఎఫ్ఈఎస్ మురళి అంటున్నారు. మురళి గారి మీద గౌరవం ఉన్నది, ఇబ్బంది పడతలే. కానీ ఒక స్పష్టంగా చెప్పాం, ఖండించాం. పిచ్చి పిచ్చి స్కూల్స్ అంటున్నాడు ఇదే పదంలో. మండల పరిషత్ స్కూల్స్ అని పిచ్చి పిచ్చి స్కూల్స్. ఇరవై మంది స్ట్రెంత్ అయింది నాన్ సెన్స్, ఇరవై మంది స్ట్రెంత్ అయింది పిచ్చి స్కూల్స్, అవన్నీ తీసిపడేయాలి. ఊరిని ఒక హ్యాబిటేషన్లో వంద మంది రెండు వందల మంది పిల్లలు ఉంటారు, గుడిసెలు ఉంటాయి, గిరిజన తండాలు ఉంటాయి, మరి ఆదివాసీ గూడాలు ఉంటాయి. వాళ్ళు ఉండేది పది ఇరవై గుడిసెలు ఉంటాయి. గుడిసెలలో పది పదిహేను మంది పిల్లలు ఉంటారు. రాజ్యాంగం ఏం చెప్తుంది? ఒక్క పిల్లవాడికైనా బోధన చేస్తుంది కదా. విద్యా కమిషన్ విద్య అభివృద్ధి చేయాలని చెప్తే పిచ్చి పిచ్చి స్కూల్స్ అని బంద్ చేయాలి. మండలానికి ఏడు స్కూళ్ళు కావాలి. ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల కోట్ల బడ్జెట్ పెట్టాడు ఐదేళ్లలో. వరుసగా నాలుగు ఐదేళ్లలో సంవత్సరానికి ఎన్ని స్కూల్స్ చొప్పున లెక్కేసి ముప్పై ఒక్క ఆరు వందల కోట్లు ఇస్తే బ్రహ్మాండంగా చేస్తాను. ఎన్ని బళ్ళు బంద్ అవుతాయి? ఇరవై ఎనిమిది వేల బళ్ళు బంద్ అవుతాయి. ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఆరు బళ్ళు ఉంటాయి. అంటే జిల్లాకు మండలానికి ఏడు స్కూళ్ళు ఉంటాయి, ఏడుకు తక్కువనే ఉంటాయి. అది మనం అంగీకరిస్తామా? చాలామందికి ఉన్నది, అయ్యో ఇన్ని స్కూళ్ళు అవసరమా, ఇన్ని స్కూళ్ళు అవసరమా? ఎస్ అవసరమే. ఇప్పుడు మూతపడ్డ స్కూళ్ళు మనం ఛాలెంజ్గా తీసుకున్న ఉపాధ్యాయులు తెరిచిన స్కూల్ ఎన్ని ఉన్నాయి ఈ జిల్లాలో? ఎన్ని ఉన్నాయి? మనం మోటివేషన్ చేయగలిగితే స్కూళ్ళు తెరుస్తాయి. అంటే ప్రభుత్వం ఇటువైపు దృష్టి పెట్టకుండా ఎవరు అడగలే, ఇంటగ్రే ఇంటగ్రేటెడ్ స్కూల్స్ అడగలే, యూనిట్ స్కిల్స్ అడగలే, ఎఫ్ఆర్ఎస్ అడగలే, ఎఫ్ఈఎస్ అడగలే. అడగంది ఆయన ఇచ్చాడు, ఇప్పుడు నువ్వు ఇస్తున్నారు. మా కాలేజ్ అస్తిత్వంలో ఉన్న ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై బళ్ళను బాగు చేయి. ఈ జిల్లాలో ఒక ఘటన జరిగింది ఉపాధ్యాయులారా, మీకు ఇబ్బంది అయితే కావచ్చు, కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ప్రత్యక్ష సాక్షిగా నేను చెప్తున్నాను. హైదరాబాద్ నుంచి ఒక పేపర్లో వచ్చింది, ఒక స్కూలు నలభై యాభై ఏళ్ళ కింద స్థాపించబడింది. ఆ స్కూలుకు బాత్రూమ్ లేదు. ఆ పిల్లలు చెరువు కాడికి పోతున్నారు. చెరువు కాడికి పోతుంటే అక్కడ రైతు కట్టెతో కొడుతున్నాడు. చెరువు కాడికి పోతున్న క్రమంలో వాసన వస్తుంది, పోతుంది, చెరువు మీద కట్ట మీద ఇబ్బంది అవుతుంది. ఎందుకు బయటికి పంపుతున్నారంటే లోపల ఎక్కడ పోయించాలో తెలుస్తలే. ఏదో చేసి తాత్కాలిక ఉపాయం చేసి చేస్తే అది ఒక పేపర్లో వస్తే అక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి గవర్నర్ నుంచి పేసి సిఎస్ నుంచి ఇక్కడ దాకా వచ్చి గడగడలాడించారు. సమస్య ఉన్నది ఉన్నదని చెప్పడానికి కోసం కూడా మనం ధైర్యం చేయలేని పరిస్థితి. పేపర్లు వచ్చిన తర్వాత హుటా హుట్టిన రాత్రి పుట్టిన అక్కడ శంకుస్థాపన చేశారు లాట్రిన్. అంటే డెబ్బై ఐదు నెలల స్వాతంత్రంలో మనం ఎక్కడున్నామంటే ఇంకా పాయఖానకాలనే ఉన్నాం, పాఠశాల దాకా రాలేదు. ఏ చాలా సిగ్గుచేటు, చాలా సిగ్గుచేటు. ఆలోచించండి, ఎన్ని బళ్ళు ఎన్ని బళ్ళు ఎన్ని బళ్ళు ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పుడు మరో కొత్త కురం, చాలామందికి కలర్ సినిమాలు చూపిస్తున్నారు. మనం చాలా అనుకుంటున్నాం ఏఐ వచ్చింది, మరి ఏఐ వచ్చింది, ఆధునిక బోధన వచ్చింది, రకరకాలుగా అంటున్నారు. మొన్న ముఖ్యమంత్రి ఆరు రకాల సంస్థలతో ఒప్పందం చేసుకున్నారు. ప్రాథమిక స్కూళ్ళల్లో ఏఐ పాఠాలు చెప్తాం, మొత్తం రకరకాలు చెప్తాం. అదే బోర్డులో కొత్త బోర్డులు వచ్చిన హై స్కూళ్ళు అవి చెప్తాం అరే అన్నారు. అరే పిల్లవాడు ఉండాలి కదా, బడి ఉండాలి, బడి పెచ్చులు ఊడిపోద్దు కదా, మానవస్తే అంత ఒక దగ్గర పోతున్నారు కదా, హెడ్ మాస్టర్ గారు రూమ్ లేగా, ఏం లేదు కదా. ఇవాళ పేపర్లో వచ్చింది లాస్ట్ పేరు చూడండి, ఎక్కడ సంగారెడ్డి ఎక్కడో పిల్లలు లైన్లో ఉన్నారు, ఒకటే బాత్రూమ్, నూట నాలుగు మంది పిల్లలు ఒకటే బాత్రూమ్. సిగ్గు అనిపిస్తలేదా ఈ ప్రభుత్వానికి? సిగ్గు శరం ఉంటే బాత్రూములు కట్టేయలేని దుస్థితిలో ఈ ప్రభుత్వాలు ఉన్నాయా? నీ అస్తిత్వం కోసం ప్రజలకు ఇబ్బడి ముబ్బడిగా ఇస్తున్నావు కదా, ప్రజల భాగమైన పిల్లలకి ఎందుకు ఇస్తలేవు అనేది మనం ప్రశ్నించాలి. విద్యా వైద్యానికి పెడితే సమాజానికి పెట్టినని భావించాలి. కాబట్టి మనం భ్రమలు భ్రమలలో బతకవద్దు, వాస్తవాల వైపు తొంగి చూద్దాం, వాస్తవాల వైపు తొంగి చూద్దాం. ఈ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి, ఏ ఒక్కటి ఆగదు. గత ముప్పై నలభై ఏళ్ళుగా చూస్తున్నాం చాలా సమస్యలు, చాలా సమస్యలు. ముప్పై డిమాండ్ పెట్టిన సమస్యలు కూడా కాలక్రమేణా ఒక ఒక దశ వస్తుంది, మెల్టింగ్ పాయింట్ వస్తుంది. మెల్టింగ్ పాయింట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. ఇప్పుడు మనం అనుభవిస్తున్న సమస్యలని కూడా గతంలో మన పూర్వీకులు, మన పూర్వ నాయకులు చేస్తున్న పరిష్కారం అయినాయి. మనం కూడా ఇప్పుడు చేస్తే భవిష్యత్తులో పరిష్కారం అవుతాయి. అవేమి దాగో ఎవరి తరం కాదు ఆపడానికి, ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. కాబట్టి మనం ఉండే ప్రయత్నం చేసుకోవాలి. మనం నిలబడ్డ తర్వాత మన సమస్యల గురించి మాట్లాడాలి. ఇప్పుడున్న సమస్యల పట్ల మనం కరెక్ట్గా రేపు హైదరాబాద్లో మూడో దశ కార్యక్రమం ఉంటుంది. ప్రభుత్వానికైనా బాధ్యత ఉంటే చాలా మాటలు చెప్తున్నారు, బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎన్ని పేపర్లనే మీరు ఒకసారి వాస్తవంగా అనేక నివేదికలు చూడండి, తొంగి చూడండి, గూగుల్లో చూడండి ఏం జరుగుతుంది. విద్యా వ్యవస్థ, మంత్రి లేడు, మొత్తం రెండు మూడేళ్లలో వినాశనం జరుగుతుంది. ఆధునికత పేరుతో, అందమైన పేర్లతో మొత్తం ఫార్మల్ ఎడ్యుకేషన్ మొత్తం భూస్థాపితమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇది జరిగేది, జరగబోయేది ఇదే. మనం మాట్లాడకపోతే, మన ప్రజల్లో మాట్లాడకపోతే, ప్రజలకు చెప్పకపోతే, కళ్ళ ముందు బడులు బంద్ అవుతుంటే చాలా తిరిగాం, ఎండాకాలం అంతా అదే తిరిగాం. ఐదుగురు ఉంటే మనోళ్ళు బడి బంద్ చేసి వస్తున్నారు. ఐదుగురు కూర్చోబెట్టుకొని చదువు చెప్పవు, వారికి ఇబ్బంది ఉన్నది. ఖమ్మం జిల్లాను ఆదర్శ ఆదర్శంగా తీసుకో. ఒక అమ్మాయి బ్రాండ్ అంబాసిడర్ మాది బీబీసీలో వచ్చింది లైవ్. అమ్మాయి అమ్మాయి ఫోటోలు మొత్తం బడిలో వేశారు, ప్రపంచం అంతా చూసింది. అదొక మోడల్గా తీసుకో. ప్రభుత్వానికి ఒక జీవో ఇచ్చింది కదా, ముందు బడులు బతికించుకుందాం, తర్వాత ప్రభుత్వం చేసే ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. విద్యా విధానం కూడా నైన్ టు ట్వెల్వ్ అన్నారు ఇతరదాకా మిత్రులు.